నేను అడుగుతా ఉన్నా నిన్ను, రాజ్యాంగం ప్రకారం 90 సీట్లు ఉంటే వారే సీఎం అనేది చిన్న పిల్లోడికి కూడా ఈరోజు తెలుసు. నువ్వు చెప్తే తెలుసుకోవాల్సిన పరిస్థితులలో ఈరోజు టీడీపీ పార్టీ కార్యకర్తలు కానీ జనసేన పార్టీ కార్యకర్తలు కానీ లేరు. కాకపోతే మనం ఈ ఎలక్షన్లలో జగన్మోహన్ రెడ్డిని ఓడించడానికి ప్రభుత్వ వ్యతిరేక ఓటు ఎట్టి పరిస్థితుల్లో చీలకూడదు అన్న పవన్ కళ్యాణ్ గారి నినాదంతో మూడు పార్టీలు కలిసి, టీడీపీ, జనసేన, బీజేపీ మూడు పార్టీలు కలిసి ఒక నినాదానికి వచ్చి పొత్తు పెట్టుకొని ఎలక్షన్లకు వెళ్ళాం. అంటే దాని అర్థం ఏంటంటే దాదాపుగా ఈరోజు 135 స్థానాలలో గెలిచినటువంటి టీడీపీ పార్టీకి ఆ 135 స్థానాలలో జనసేన కార్యకర్తలు కూడా, జనసేన కార్యకర్తల ఓటింగ్.